విపక్ష ఇండీ కూటమి గురించి ఎంత మాట్లాడుకున్నా ఏం లాభం లేదు. ఫస్ట్ నుంచి కూడా ఇంతలా కనిపించినటువంటి ఆ వ్యవస్థ అలా అలా నీరుగారిపోతూ ఒక్కొక్కరు పక్కకు వెళ్ళిపోతూ ఆఖరికి మిగిలినటువంటి వాళ్ళలో వాళ్ళు కూడా కలిసి ఉండలేని వైనం మనకు చూపించారు. ఉదాహరణకి పంజాబ్ నుంచి తీసుకోండి పశ్చిమ బెంగాల్ వరకు. పంజాబ్లో ఆప్ వర్సెస్ కాంగ్రెస్, పశ్చిమ బెంగాల్లో అగైన్ తృణమూల్ కాంగ్రెస్ వర్సెస్ కాంగ్రెస్, మళ్ళీ కేరళలో కాంగ్రెస్ వర్సెస్ కమ్యూనిస్ట్ పార్టీస్, మళ్ళీ బయటకు వచ్చేసి మేమంతా ఒకటే. ఇది ఎలా కుదురుతుంది? ఏ సమీకరణాల ప్రాతిపదికన ఇది ముందుకు వెళ్తుంది? ప్రజలు కూడా కన్ఫ్యూజ్ అయిపోయారు. I mean వీళ్ళు కన్ఫ్యూజ్ చేశారు. వీటి ప్రతిఫలం ఎలా ఉంటుందనేది జూన్ 4న మనం చూద్దాం. అయితే తాజాగా ఈ ఇండి కూటమిలో కీలక నాయకురాలైనటువంటి మమతా బెనర్జీ మరొక బాంబు వేశారు. జూన్ 1వ తారీఖున విపక్ష ఇండి కూటమి ఒక సమావేశం కావాలి ఢిల్లీలో అని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. దానికి నేను రావట్లేదు అని చెప్పేసి చేతులెత్తేశారు మమతా బెనర్జీ. మరి రిజల్ట్స్ ముందుగానే ఆవిడ గ్రహించారు, వీళ్ళతో పూసుకుంటే వచ్చేదానికంటే ఊడేదే ఎక్కువగా ఉందని భావిస్తున్నారో కానీ మొత్తానికి ఆమె కొన్ని రీజన్స్ చెప్పి పక్కకు తప్పుకున్నారు. ఆ రీజన్స్ ఏంటి అంటే, జూన్ 1 కూటమి భేటీకి తాను రాలేను, లోక్సభ ఎన్నికల తుది విడత ఘట్టంలో బిజీగా ఉండటం, రెమాల్ తుఫానుతో బెంగాల్ ప్రభావితం అవుతున్నందున రాష్ట్రం వదిలి వచ్చే పరిస్థితి లేదు అని స్పష్టం చేశారు మమతా బెనర్జీ. కాగా ఎన్నికల ఫలితాలు వచ్చాక బయట నుంచి ఇండి కూటమికి మద్దతు ఇస్తా అని చెప్పేసి గతంలోనూ ప్రకటించారు, ఇప్పుడు కూడా అదే మాట. ఈ బయట నుంచి మద్దతు ఇవ్వడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అంటే ఇంట్లో ఇష్టం వచ్చినట్లుగా తిట్టుకొని కొట్టుకొని బయటకు వచ్చేసి మేమంతా ఒక్కటే అని చెప్పదలుచుకున్నారా? మీకేం అర్థమవుతుందో కామెంట్స్లో చెప్పండి.